శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ugadi pachadi గురించి తెలుసుకుందామండి. ugadi pachadi అంటే ఎప్పుడు చేస్తాము, ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా అన్ని చోట్ల కూడా చేస్తారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ సంవత్సరం ముప్పయో తారీఖుని మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈ రోజునే ugadi పండుగ మనం జరుపుకుంటాము. ముఖ్యంగా ఈ ugadi పండుగ అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మరింత బాగా చేసుకుంటూ ఉంటాం. పండగ పండగ జరుపుకుంటూ ఉంటాం, పండగ చేసుకుంటూ ఉంటాం, అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరాన్నే, ఈ సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదా, ఈ సంవత్సరాన్ని విశ్వావసునామ సంవత్సరము అంటాం. అంటే జనరల్గా ఈ విశ్వావసునామ సంవత్సరం మీద విశ్వాసం ఉంచితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం. అలాగే ఈ రోజున మనం ugadi పండుగ జరుపుకుంటాం. అంటే అంటే సంవత్సరంలో ఒకసారి ఈ సంవత్సరం వస్తుంది, దీని ugadi సంవత్సరాది అని కూడా అంటాం. అలాగే ఈరోజు పండగల్లో ఈ పండగ ఒక స్పెషల్ ఉందండి, దాన్నే ugadi pachadi అంటాం. ఈ ugadi పచ్చడిలో షడ్రుచులు కలిసి ఉంటాయి. అందుకనే ఈ ugadi పచ్చడికి అంత ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా షడ్రుచులు, ఈ ugadi pachadi ఎలా తయారు చేస్తాం అంటే జనరల్గా చింతపండు తీసి చింతపండు పులుపు, బెల్లం తీపి, పచ్చి మామిడికాయ పులుపు, వేప పువ్వు కూడా కలుపుతూ ఉంటాయి, వేప పువ్వు కూడా కలుపుతాం, చేదు, అలాగే చెరుకు, చెరుకు గడలో చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ పచ్చడిలో కలుపుతాం అనమాట. తీపి, ఉప్పు కలుపుతాం అనమాట. షడ్రుచులతోటి ఈ ugadi పచ్చడిని తయారు చేస్తాం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ పచ్చడి తింటుంటే అద్భుతమైన రుచులుగా ఉంటాయండి. అందుకనే షడ్రుచులు అంటే ఏంటి? షడ్రుచు షడ్ షడ్రుచులు అంటే ఉప్పు, పులుపు, కారం, తీపి, చేదు, ఈ ఆరుటి కలయికనే షడ్రుచులు అని మనం అంటాం. జనరల్గా చాలామంది మన అన్ని తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రోజుని ugadi పండుగ రోజుని తెల్లవారుజామునే లేచి తలంట స్నానము చేసి కొత్త బట్టలు కట్టుకొని మనం దీపారాధన, దేవుడి దగ్గర దీపారాధన చేయడము, దేవుడికి పూజ చేయడము. అంతేకాకుండా స్వామివారి దగ్గర అంటే రాముల వారి దగ్గర కానీ మనకు ఇష్టమైన దేవత దేవతలు ఉంటారు కదా, ఆ స్వామివారి దగ్గర మనం ఆ రోజు చేసుకున్నటువంటి పిండి పదార్థాలు, అలాగే దానికంటే ముందర స్వామివారికి దేవ మన దేవతలకి ఈ ఉగాది పూట చేసుకున్న పచ్చడిని నైవేద్యంగా పెట్టి మనం తింటామండి. మన ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మనం అది పెడతాము, అందరూ స్వీకరిస్తారు. ఇలా తినడం వలన ఏమవుతుంది? ఇలా పచ్చడి తినడం వలన, పచ్చడి తింటూ స్టార్ట్ చేయడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది అని శాస్త్రం. సో అంతేకాకుండా కొత్త బట్టలు ఈ సంవత్సరం కూడా, అంటే ఈ పండగ రోజుని కొత్త బట్టలు కూడా వేసుకుంటాం. సాయంత్రం పూట, పొద్దున పూట ఇలా కొత్త బట్టలు వే కొత్త బట్టలు వేసుకోవడం వల్ల ఈ సంవత్సరం మొత్తం కూడా కొత్త కొత్త బట్టలు కుట్టించుకుంటామని, కొత్త ఆభరణాలు కుట్టించుకుంటామని మన శాస్త్రం అంటే చక్కగా బాగుంటుంది. సంవత్సరం మొత్తం కూడా అలా చేస్తాం చేస్తాము. అలాగే మన యొక్క పుస్తకాలు కూడా దేవుడి దగ్గర పెట్టడము, చదువుకోవడము, తర్వాత ఇలా చేయడం వల్ల కూడా సంవత్సరం మొత్తం కూడా చదువుకుంటూ ఉంటామని తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఈరోజు తప్పకుండా తీసుకోవాలి. అలాగే గురువు గారి యొక్క పాద పాద పద్మములకి మనం నమస్కారాలు చేయడము, పూజ చేయడము, గురువుగారికి పాద నమస్కారాలు అంటాం కదా, చేయడం వలన వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకోవడం వలన ఈ సంవత్సరం మొత్తం కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా వాటి నుంచి ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వాళ్ళ యొక్క ఆశీస్సుల వల్ల మనకు ఉంటుంది. ఆశీస్సులు మనకి ఇస్తారు కదా, ఆశీస్సులో ఉంటుంది. ఆ ధైర్యాన్ని మనకి ప్రసాదిస్తారు. అంతేకాకుండా ఈ ఉగాది పండుగ రోజునే అంతరార్థం ఏంటి? ఈ ఉగాది పండుగ పచ్చడిలోనే అంతరార్థం ఏమిటంటే మనకి జీవితంలో కలిగే అన్ని రకాలమైనటువంటి కష్ట సుఖాలని సమభావంతో భావిస్తూ అలాగే జీవితాన్ని సుఖమయం చేసుకోవడాన్నే ఈ ఉగాది పచ్చడితో మనం ప్రారంభిస్తాం. అవునా? సో ఇదే ఈ ఉగాది పచ్చడికి అంత ప్రాముఖ్యత ఉందండి. అంతేకాకుండా ఈ ఆంధ్ర తెలంగాణలోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఆల్మోస్ట్ విదేశాల్లో కూడా ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగని చైత్ర శుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటాడు మనం. ఎంతో విశేషమైనది, అద్భుతం. సో ఈ రోజు చేసుకోవడం వల్ల అనేక రకాలుగా చాలామంది అంటే వ్యాపారస్తులు తమ పుస్తకాలని, తమ దస్త్రాలని, దస్త్రము అంటారు అన్నమాట, పుస్తకాలని దేవుడి దగ్గర పెట్టడం, అలాగే పూజా మందిరంలో పెట్టుకోవడం, అలాగే కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడము, ఇవన్నీ కూడా ఈ ఉగాది పండుగ నుంచే స్టార్ట్ చేస్తారు. చాలా అద్భుతమైన రోజు అండి ఇది. ఈరోజు చాలామంది చాలా రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాల్లో కూడా మనం చేసుకుంటాము. ఈ ఉగాది పండుగతోనే మనం స్టార్ట్ చేస్తాము. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పల్లెల్లోనూ, ఈస్ట్ గోదావరి జిల్లాలోనూ అక్కడంతా కూడా చాలా విపరీతంగా చాలా చాలా బాగా చేస్తారు వాళ్ళు.
అంటే కొత్త మామిడికాయ, అప్పుడే వచ్చిన మామిడికాయలు చెరుకు గడలతోటి వేప పచ్చడి చేస్తుంటే అమ్మో అద్భుతంగా ఉంటుంది. ఆ తీపి, పులుపు, వగరు, చేదు కలయిక ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందో కదా తింటుంటే. సో ఈ విధంగా మనం ugadi pachadi తింటూ మనల్ని మనం ఈ సంవత్సరం మొత్తం కూడా ఆనందమయంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ స్వామి యొక్క ఆశీస్సులతోటి, పెద్దల యొక్క ఆశీస్సులతోటి, మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలతోటి, గురుగారి యొక్క ఆశీస్ ఆశీస్సులతోటి కూడా మన సంవత్సరం మొత్తం కూడా దినదినం ప్రవర్ధమానం చెందాలని, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతోటి విరాజిల్లాలని, మనం మీ అందరికీ కూడా శుభాలు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.